తీసుకుపోయినారు. దేవస్థానం కాడ దొంగతనం జరిగింది. నేను ఇక్కడ కూర్చోండి, ఎస్ఐ గారు వచ్చండి. మన తప్ప చుట్టుపక్కల ఒకటి మా చుట్టూ అది వచ్చారు. ఈ తలుపు తీయలేదు ఇంకా తలుపు. ఎస్ఐ గారు వచ్చింది సార్. ఈ దారి వచ్చారు సార్. ఈ వాటి
నేనేమో కూడా ఒక గుడ్డ వేస్ట్ గుడ్డ తీసుకున్నా.
4 గ్రాములు సార్, 600.
మీది అగ్రహారమా?
మీ ఊరే సార్, ఇదే
అసలు
గుట్లు ఎన్ని ఉన్నాయా?
తాళిపట్టు పోయింది సార్, తాళిపట్టు పోయింది, తాళిపట్టు పోయింది.
పోయిందే.
అవును, అంటే కార్లు పట్టుకుని పైకి లేపుకోవాలి వెయిట్ ఉందా బాగా?
వాళ్ళు కాళ్ళే పట్టుకోవట్లేదు సార్. వాళ్ళు వెయిట్ ఏం లేదు.
దాన్ని తీసుకోమని ఆడ పెట్టిందిలే గుళ్ళో.
అట్లయితే వాడు ఇక్కడ పగలు కొట్టింది, ఏడ పగలు కొట్టలేదండి. ఇక్కడ పగలు కొట్టి అంత ఎక్కువ వచ్చారు.
దీన్ని ఎవరు దాకలేదు కదా?
తగలేదు సార్, ఎవరు తగలేదు.
మాది తోపు గుంట అగ్రహారం, కలువాయి మండలం, నెల్లూరు జిల్లా. రాత్రి మా గ్రామంలో రాములవారి గుడిలో దొంగలు పడ్డారు. పడి ఆ అమ్మవారి గర్భగుడి తాళాలు పగలగొట్టారు. అమ్మవారి మెడలో ఉన్న అరసవరి బంగారం, వెండి వస్తువులు, కేజీ విలువ చేసేటివి ఉండి తీసుకెళ్ళి ఎదురుగా ఉండే ఒరిగిడ్డు వంకాడ పగలగొట్టున్నారు. అలాగే బర్రెల కోటల నుంచి రాడ్డు తీసుకుని వచ్చి గుడినంతా తాళాలను పగలగొట్టడం వలన ఈ విధంగా జరిగింది.
హుండీలు ఎంత ఉంటాయి?
హుండీల్లో కనీసం ఒక 20,000 రూపాయలు ఉంటాయి. సంవత్సరం నుంచి మేము ప్రతి తిరునాళ్ళకి ఒకసారి హుండీ ఓపెన్ చేసేది. ఈ ఉదయాన మన ఎస్ఐ గారికి ఇన్ఫర్మేషన్ ఇచ్చాము. వాళ్ళు క్లూస్ టీంతో వచ్చి గుడిని మొత్తం క్షుణ్ణంగా పరిశీలించారు. అలాగే ఉండి చోటకి వెళ్ళేసి అక్కడ కూడా అన్నీ చూసుకొని వచ్చారు.